తక్కువ పదన్నా.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్తే మాయ్య గారు.
రండి అల్లుడు గారు, రండి. ముందుగా మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నాను. అల్లుడు గారు, త్వరలో ఎలక్షన్స్ వస్తున్నాయి. మిమ్మల్ని నా వారసుడిగా ప్రకటిస్తున్నాను. ముందుగా రేపు మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రిని చేస్తున్నాను.
Thank you మాయ్య గారు. Thank you.
Breaking news చూస్తున్నాం. అధికార పీపుల్స్ పార్టీకి కొత్త రాజకీయ వారసుడు.
ఆరోగ్య శాఖ మంత్రి రఘుపతిని తన వారసుడిగా ఉప ముఖ్యమంత్రిని చేస్తున్నట్టు సీఎం ప్రకటన. అందరూ ఊహించినట్టే సీఎం సీతారామయ్య తన అల్లుడు ఆరోగ్య శాఖ మంత్రి అయిన రఘుపతిని ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించారు.
రఘుపతి అని నేను
రఘుపతి అను నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రఘుపతి గారు, రఘుపతి గారు, డిప్యూటీ సీఎం, డిప్యూటీ సీఎం.
మాయ్య గారు.
ప్రజాబలం ఉన్న రఘుపతిని ఉప ముఖ్యమంత్రిని చేయడంతో ఆయన అభిమానులు, అనుచరులు రాష్ట్రమంతా సంబరాలు జరుపుకుంటున్నారు.
రఘుపతి అను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను.
రఘుపతి గారు.
ఏ
సార్,
ఆ ఉప ముఖ్యమంత్రి అనే పదంలో ఆ ఉప అన్నది మ్యూట్ చేయొచ్చా?
చేయొచ్చు సార్.
చూడు.
Okay sir. Sir ఒకసారి ప్లే చేయండి సార్.
రఘుపతి అను నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను. దాన్ని లూప్గా రన్ చేయవయ్యా. రఘుపతి అను నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను. రఘుపతి అను నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను. రఘుపతి అను నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను. రఘుపతి అని నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను. రఘుపతి అని నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను.
హలో.
ఏడుకొండలు, ఏమైంది?
బాబు బాబు అన్యాయం జరిగిపోయింది బాబు.
ఏమైంది ఏడుకొండలు?
అటు చూడండి బాబు. మెల్లగా మెల్లగా, జాగ్రత్త, ఏం కాదులే. వచ్చేసాం కదా, కొంచెం ఓపిక పట్టవే. అమ్మా అమ్మా నరసింహ నరసింహ, మా ఆవిడకి నొప్పులు వస్తున్నాయి, కొంచెం చూడమ్మా. అమ్మా అమ్మా, అయ్యా అయ్యా అయ్యా, మా ఆవిడ నొప్పులు తట్టుకోలేకపోతుంది అయ్యా, ఏదో ఒకటి చేయండి అయ్యా.
ఏంటయ్యా నీ ఏడుపు నీ గోల?
అయ్యా పురుగు నొప్పులు తట్టుకోలేకపోతుంది అయ్యా, స్ట్రెచర్ ఉంది ఇవ్వండి అయ్యా.
చచ్చిరా అయితే 1000 రూపాయలు అవుతుంది.
1000 రూపాయల? మా దగ్గర డబ్బులు లేవయ్యా, కాసేపు ఆగవే, కొంచెం ఓపిక పట్టువే. అబ్బా ఓపిక పట్టువే, మాట్లాడుతున్నా కదా. స్ట్రెచర్ కాకపోతే వీల్ చైర్ అన్నా ఇవ్వండి అయ్యా.
వీల్ చేయరా 500 ఇవ్వయ్యా.
500? అసలు డబ్బులే లేవయ్యా.
అయితే నడుచుకుంటే వెళ్ళు.
అయ్యి లక్ష్మి, కాస్త ఓపిక పట్టువే,
పోండయ్యా పోండే.
ఏంటయ్యా ఏడుపులో?
ఏం లేదు సార్, డెలివరీ కేసు.
ఆహా,
ఇదిగో ఆయనే పురుగుడు పోసే డాక్టరు, వెళ్ళి ఆయన పట్టుకో, వెళ్ళు వెళ్ళు.
డాక్టర్ని అడిగి వస్తానుండే. Sir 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 sir,
ఏంటయ్యా నీ గొడవ?
నొప్పులు తట్టుకోలేకపోతుంది అయినా పిల్లం, త్వరగా కాను చేయండి అయ్యా.
ఆహా, 10,000 ఉన్నాయా? అర్జెంటుగా డెలివరీ చేసేస్తాను.
పేదోళ్ళమయ్యా.
పేదోడువా? కడుపు చేసేటప్పుడు తెలియదా పేదోడన్న సంగతి? ముందు ఆవిడ్ని వార్డుకు తీసుకెళ్ళు. అక్కడ సీరియల్లో చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ అయిన తర్వాత నీ సంగతి చూస్తాను. అర్థమైందా?
బాబు sir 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 అలా అనకండి అయ్యా, పేదోళ్ళమయ్యా, మీరు అలా అనొద్దయ్యా, నాకు మాట
వదలవయ్యా, వదలు. పేదోడు అంటే పేదోడు.
సార్. లక్ష్మి లక్ష్మి,
అయ్యా తట్టుకోలేకపోతున్నానయ్యా, నన్ను త్వరగా తీసుకెళ్ళు.
ఓపిక పట్టవే, కొంచెం ఓపిక పట్టవే, కొంచెం ఓపిక పట్టవే. వచ్చేసాం, లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాం.
ఓయ్ ఇటెక్కడికయ్యా?
లిఫ్ట్ దగ్గరికి అయ్యా.
లిఫ్ట్ లేదు గిఫ్ట్ లేదు, అది విఐపీలకు మాత్రమే.
నడవలేదు బాబు,
నడవలేకపోయినా సరే అదిగో మెట్లు కనపడుతున్నాయి కదా, ఆ మెట్లు మేము వెళ్ళాల్సిందే.
అది కాదే,
వెళ్ళవయ్యా, వెళ్ళు.
నేను నడవలేను,
మెల్లగా వచ్చేసాంలే,
నేను తట్టుకోలేనయ్యా, ఇంకా నా వల్ల కాదు.
వచ్చేసాంలే. జాగ్రత్త,
ఇన్ని మెట్లు ఎలా ఎక్కను? నేను ఎక్కలేనయ్యా.
ఏం కాదులే, మెల్లగా.
అమ్మో
మెల్లగా గట్టి పట్టుకో.
ఎన్ని మెట్లు, నా వల్ల కాదయ్యా.
ఓపిక పట్టువే,
అయ్యా, నా వల్ల కావట్లేదు.
కాస్త ఓపిక పట్టువే, కాస్త ఓపిక పట్టువే. పైకి చూసి వస్తాను. లక్ష్మి, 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 లక్ష్మి. చూడండి బాబు.
మీరు ఒక 20,000 ఇచ్చేసారంటే చిటికలో అబార్షన్ చేసి పారేస్తాను.
రాస్కల్!
ఎవరు? అబ్బా,
మనిషివా పశువా?
నన్ను ఎందుకు అబ్బా! ఎవరు నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఎవరైనా డాక్టర్ గారిని కొడుతున్నా?
సిటీలోని గవర్నమెంట్ హాస్పిటల్లో దారుణం జరిగింది. దీనిపై ఆరోగ్య శాఖను ఓ యువకుడు ప్రశ్నించాడు.
ఇది పేరుకే గవర్నమెంట్ హాస్పిటల్, పేదవాళ్ళ ఆసుపత్రి. ఇక్కడ మందులుండవు, ఇంజెక్షన్స్ ఉండవు, ఆక్సిజన్ సిలిండర్స్ ఉండవు, ఆపరేషన్ థియేటర్లో లైట్స్ వెలగవు, పవర్ బ్యాకప్ అసలే లేదు. చిన్న పిల్లల వార్డులో ఎలుకలు తిరుగుతుంటాయి, చంటి బిడ్డల్ని కొరుక్కు తింటుంటాయి. ఎవరు పట్టించుకోరు. బ్లడ్ ఇవ్వాలంటే లంచం, స్ట్రక్చర్ ఇవ్వాలంటే లంచం, కాన్పు చెయ్యాలంటే లంచం, మందులు ఇవ్వాలంటే లంచం, ఆఖరికి చచ్చిపోయిన శవాన్ని వెనక్కి ఇవ్వాలన్నా లంచం. ఇది మన రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రుల్లోని పరిస్థితి. పేదవాళ్ళ ఆరోగ్యం కోసం కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్తున్నారు. వైద్యం అందక లోకం వీడిన అక్క బిడ్డతో మహాకవి శ్రీశ్రీ అన్నట్టు అసలే మసలే ఈ ధూర్త లోకంలో నిలబడజాలక వెళ్ళిపోయావా నేస్తం అంటూ ఆ చావుకి కారణమైన హెల్త్ మాఫియాని ప్రశ్నిస్తా. మొత్తం స్కాములే. పనికి మాలిన ఆరోగ్య శాఖ, ఓ దగుల్బాజీ ఆరోగ్య శాఖ మంత్రి. షేమ్!